ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక నూతన అంశాన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. అదేంటనంటే సెంటిమెంట్ దేవుడు. అంటే కొంతమందికి దేవుడు అంటే సెంటిమెంట్, దేవుడు సెంటిమెంట్గా మారాడనమాట. అంటే వీళ్ళ దృష్టిలో ఎలా ఉంటుందో తెలుసా? అది దేవుడు కాకపోయినా దాని మూలంగా ఏదన్నా ఉపకారం జరిగిందనుకో, అది రాయైనా కూడా దేవుడిగా సెంటిమెంటు వాళ్ళకి. కొంతమంది చెట్టుని దేవుడు అంటారు, కొంతమంది పుట్టని దేవుడు అంటారు, కొంతమంది పాముని దేవుడు అంటారు, కొంతమంది కుక్కని దేవుడు అంటారు. ఏంటనంటే సెంటిమెంట్. దేవుడు, ఒక వ్యక్తి దేవుడు అని మనం ఎలా నిర్ణయించాలి? ఆయన దేవుడు అని అనడానికి దేన్ని బట్టి ఆయన దేవుడు అని మనం నమ్మాలి? పిల్లరా, ఈరోజు వాక్యాన్ని గనక గమనించినట్లయితే బైబిల్ గ్రంథములో యూదులు చేసినటువంటి ఒక తప్పుడు ఆచారం, తప్పుడు విధానాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. బైబిల్లో మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము పదిహేను వచనము నుండి నేను చదువుతున్నాను పద్దెనిమిదవ వచనం వరకు. అప్పుడు తమ భార్యములు అన్య దేవతలకు ధూపము వేయుదురని ఎరిగి ఉన్న పురుషులందరూ అక్కడ నిలిచి ఉన్న స్త్రీలను మహాసమాజముగా కూడిన వారును ఐగుప్తు దేశమందలి పత్రాసులో కాపురముండు జనులందరూ యిర్మీయాకు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చిరి: యెహోవా నామమును బట్టి నీవు మాకు ప్రకటించి ఈ మాటలను మేము అంగీకరించము. మేము నీతో చెప్పిన సంగతులను బట్టి నిశ్చయముగా నెరవేర్చబోచున్నాము. మేమును మా పితరులను మా రాజులను మా అధిపతులను యూదా పట్టణములోను యెరూషలేము వీధుల్లోనూ చేసినట్లే ఆకాశరానికి ధూపము వేయుదుము, ఆమెకు ప్రాణార్పణములు అర్పించుదుము. ఏలయనగా మేము అలాగూ చేసినప్పుడు మాకు ఆహారం సమృద్ధిగా దొరికెను, మేము క్షేమముగానే ఉంటిమి, ఏ కీడును మాకు జరగలేదు. మేము ఆకాశరానికి ధూపం వేయ వేయకయు ఆమెకు ప్రాణార్పణలు అర్పింపకయు మానినప్పటి నుండి సమస్తం మాకు తక్కువైంది. ఇదే సెంటిమెంట్ అంటే. ఆ రోజులో యూదులట ఐగుప్తు దేశములో నుండి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించుకుంటూ వస్తూ ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చాడు. అక్కడ అద్భుత కార్యాలు చేశాడు. ఐగుప్తు దేశంలో వారి రక్ వారి నీటిని రక్తంగా మార్చాడు. అనేకమైన అద్భుతాలు చేసి ఇశ్రాయేలు ప్రజలను బయట తీసుకుని వచ్చాడు. బండలో నుంచి నీళ్లు రప్పించాడు. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నాడు. వారు కాళ్ళు నొప్పులు రాకుండా కాపాడాడు, వారి చెప్పులు అరిగిపోకుండా కాపాడాడు. నలభై సంవత్సరాలు వారికి ఆహారం ఇచ్చి పోషించాడు. అయితే వీళ్ళు ఉండగా ఉండగా కొన్ని సెంటిమెంట్లకి అలవాటు పడ్డారు. ఏంటి ఆ సెంటిమెంట్లు అంటే, నిజమైన దేవుణ్ణి వదిలిపెట్టి ఆకాశరానికి ధూపం వేశారు. అలాగే అదొక సెంటిమెంట్గా మారింది. ఎలా మారిందని అంటే, ఆ దేవక దేవతకి ధూపం వేస్తేనట వాళ్ళకి ఆహారం సమృద్ధిగా, అంటే పంట బాగా పండేది.
అంటే పంట బాగా పండడాన్ని బట్టి అది దేవుడు అని నిర్ణయించుకున్నారు. అంతేకాదు, వారికి కీడేమీ సంభవించలేదట. కీడు సంభవించలేదు కాబట్టి అది దేవుడు. తర్వాత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మేము క్షేమంగానే ఉన్నాం. ఇప్పుడు మనము ఒక ఊరు నుంచి మరొక ఊరు ప్రయాణం చేయాలి. చాలామంది కారుల్లో దూరంగా ప్రయాణం చేస్తారు. అప్పుడు ఏం చేస్తారో తెలుసా? కొంతమందికి సెంటిమెంట్ ఏంటనంటే, పలానా వ్యక్తి ఎదురొస్తే మాకంతా క్షేమకరమైన ప్రయాణం సాగుతుంది అని అంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారనంటే ఒక వ్యక్తిని ఎదురు రమ్మంటారు, ఇత్తడి సొమ్ములో నీళ్లు పెట్టుకుని రమ్మంటారు. అంటే అది సెంటిమెంటు. ఆమె ఎదురొస్తే మాకు క్షేమం అంటే ఎదురొచ్చిన ప్రతిదీ దేవుడేనా? బుర్ర ఉండొద్దా మనకి? ఆమె ఎదురొస్తే ఆమె కూడా దేవుడే, క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చావు దేవుడు. మరికొంతమంది షాపుల్లో బోని కొట్టిస్తారు, పలానా ఆమె బోని చేస్తే ఆ రోజు వ్యాపారం బాగా జరుగుద్ది, సెంటిమెంట్. కాబట్టి ఎవడొచ్చినా కూడా బోని చేయించుకోరు, పలానా వ్యక్తి వస్తేనే మాకు బాగా జరుగుతుంది అంటే నీ దృష్టిలో ఆమె దేవుడా? సెంటిమెంట్ని ఆధారం చేసుకుని నిజమైన దేవుడు ఎవరో మర్చిపోయే అజ్ఞానులకు దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది. ఈరోజు ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆకాశరాణి అని ఒక పేరు పెట్టుకుని, ఆకాశరాణి అనేది ఎక్కడా లేదు, ఆమె లేదు, ఒక కల్పిత పాత్ర, ఆమెను తయారు చేసుకుని ఒక సెంటిమెంట్ కింద మారిపోయారు. ఈరోజు చాలామంది మనుషుల్లో సెంటిమెంట్ అనేది అజ్ఞానంలోనికి నడిపిస్తూ ఉంది. ఇది మా సెంటిమెంట్ అండి అంటారు. సెంటిమెంట్ దేవుడు నిజమైన దేవుడు కాదు. దేవుడు అనేవాడిని సెంటిమెంట్తో నిర్ణ నిర్ణయించకూడదు. ఏదో ఒకటి కలిసి వచ్చిందనో, లేదో ఏదో ఒక క్షేమకరమైన పని మాకు జరిగిందనో ప్రతిదీ దేవుడైపోదు. దేవుడనేవాడికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అవి ఎరగాలి. దేవుడనేవాడు భూమిని పుట్టించాలి, ఆకాశాన్ని పుట్టించాలి, మనుషులను పుట్టించాలి. అంతేకాదు, దేవుడనేవాడు సర్వసృష్టికి ఆధారభూతుడై ఉండాలి. సర్వమానవాళి పాపముల కొరకు తాను ప్రాణం పెట్టినవాడై ఉండాలి, రక్తం కార్చినవాడై ఉండాలి. దేవుడనేవాడు నీతిమంతుడై ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి, లోపము లేనివాడు, పాపము లేనివాడై ఉండాలి. అప్పుడు కదా మనం దేవుణ్ణి నిర్ణయించేది.
దేవుణ్ణి ఎలా నిర్ణయిస్తావు? నువ్వు కొలిచే దేవుడు నిజమైన దేవుడా కాదా? ఆయనలో జీవముందా లేదా? ఆయనలో ప్రాణముందా లేదా? ఆయన నిజమా అబద్ధమా? దేవుడనేవాడు మనిషి సృష్టిస్తే సృష్టింపబడేవాడు కాదు, తనకు తానుగా ఉండాలి. ఎవరు అలా ఉన్నవాడు? దాన్ని బట్టి కదా మనం నిర్ణయించవలసింది దేవుణ్ణి. సెంటిమెంట్ని బట్టి నిర్ణయిస్తున్నారు చాలామంది. మాకు కలిసి వచ్చిందండి, ఆకాశరానికి ధూపం వేస్తేనంటే అన్నీ కలిసి వచ్చినాయి అంట వాళ్ళకి. ఏదైనా కలిసి వస్తే, నాలుగు రూపాయలు కలిసి వస్తే దేవుడు అయిపోద్దా? నీ సెంటిమెంట్తో, అజ్ఞానపు ఆలోచనతో నువ్వు కలిగి ఉన్నావు. మీకు విషయం చెప్తున్నాను, చాలామంది ఎలా మోసపోతున్నారంటే, ఒకరోజట ఒక పాలేరుని ఒక రైతు పిలిచి అందట, ఒరే ఇంట్లో బాగా నువ్వు బాగా పనిచేయి, నీకు ప్రతిరోజు కూడా నెయ్యితో భోజనం పెడతానని చెప్పిందంట. కాబట్టి ఆ పేదవాడైనటువంటి ఆ పాలేరు, మా అమ్మగారు ప్రతిరోజు నాకు నెయ్యితో భోజనం పెడద్దానంటే, నెయ్యితో పెద్ద పెద్ద కోటీశ్వరులు మాత్రమే భోజనం చేస్తారు, అలాంటిది మా అమ్మగారు నాకు నెయ్యేసి భోజనం పెడద్దంటే చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి వాళ్ళ అమ్మగారు ఏ పని చెప్తే ఆ పని కష్టపడి చేస్తున్నాడట. ఉదయం నుంచి రాత్రి వరకు పని చేస్తున్నాడట. అప్పుడు వాళ్ళ అమ్మగారు ఏం చేసిందనంటే, వీడికి నెయ్యి రుచి ఎలాగుంటుందో తెలియదు కాబట్టి గానుగు నూనె వేసి అన్నం పెట్టేదట. ఆ గానుగు నూనె నెయ్యి అనుకుని తినేసేవాడట. అలా ప్రతిరోజు గానుగ నూనెతోనే తింటున్నాడు, దాన్నే నెయ్యి అనుకుంటున్నాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ అమ్మగారు అందంట, పక్కూరులో మన చుట్టాలు ఉన్నారు, ఈ వస్తువులు పట్టుకెళ్ళి అక్కడ ఇచ్చిరారు అందంట. అప్పుడు ఆ పాలేరు ఆ వస్తువులు పట్టుకొని వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళాడు. అప్పటికి మధ్యాహ్నం భోజన కాలం అయింది. అప్పుడు వాళ్ళ అమ్మగారు అందంట, అరే టైం ఒంటి గంట అయింది, భోజన టైం అయింది కాబట్టి నీకు భోజనం పెడతా, అయితే నేను ఏ భోజనం పెడితే ఆ భోజనం పెడితే బాగోదు కాబట్టి మీ అమ్మగారు ఎలాంటి భోజనం పెడదో నేను అలాంటి భోజనం పెడద్దా, మీ అమ్మగారు నీకు ఎలాంటి భోజనం పెడతారని అంటే, మా అమ్మగారు ప్రతిరోజు కూడా నెయ్యేసి నాకు అన్నం పెడద్దని చెప్పాడట. అప్పుడు ఆమె ఏం చేసిందని అంటే, వీడికి ఒరిజినల్ నెయ్యేసి పెట్టాలని, నెయ్యితో అన్నం పెట్టకపోతేనే నా గురించి ఎక్కడ చెడ్డగా మాట్లాడతాడని ఒరిజినల్ నెయ్యి తీసుకుని వచ్చి, స్వచ్ఛమైన నెయ్యి తీసుకొచ్చి వాడికి కూరలు వేసి అన్నం పెట్టిందంట. అప్పుడు వాడు అంటున్నాడట, నెయ్యి ఏంటి ఎంత చండాలంగా ఉందన్నాడంట. వాడికి నెయ్యి రుచి తెలిస్తే కదా గానుగ నూనె అలవాటు పడిన వాడు, ఏది నిజమో ఏది అసత్యమో, ఏది గానుగ నూనో ఏది అసలైన నెయ్యో వాడికి తెలీదు. సెంటిమెంట్, కొంతమంది సెంటిమెంట్ ముసుగులో సత్యాన్ని అసత్యంగా మారుస్తున్నారు, అజ్ఞానంలో ఉంటున్నారు చాలామంది. పిల్లరా గమనించండి, ఇశ్రాయేలు ప్రజలు కూడా, యూదులు కూడా ఐగుప్తు దేశంలో నుంచి తీసుకొచ్చిన దేవుణ్ణి వదిలేసి ఆకాశరానికి ధూపం వేసి, దానికి ధూపం వేసిన కానించి మాకు అన్నీ కలిసి వచ్చింది. కలిసి వచ్చిన ప్రతిదీ దేవుడు కాదు.
చాలామంది ఈ దేవుణ్ణి నమ్ముకుంటే కోటీశ్వరులు అయిపోతాం, ఈ దేవుణ్ణి నమ్ముకుంటే డబ్బు వచ్చేస్తుంది. డబ్బును బట్టి దేవుణ్ణి నిర్ణయిస్తావా? ఆస్తులను బట్టి దేవుణ్ణి నిర్ణయిస్తావా? ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి దేవుణ్ణి నిర్ణయిస్తావా? దీన్ని బట్టి నిర్ణయించకూడదు. ఆయన పరిశుద్ధుడా కాదా? నీతిమంతుడా కాదా? ఆయన ఉన్నాడా చచ్చిపోయాడా? ఆయన విగ్రహమా లేదా జీవించి ఉన్నవాడా? మనుషులు తయారు చేశాడా లేకపోతే తనకు తానుగా ఉన్నవాడా? వీటిని బట్టి మనం దేవుణ్ణి నిర్ణయించాలి. గుర్తుపెట్టుకోండి, సెంటిమెంట్కి వెళ్ళి దేన్ని పడితే దాన్ని నమ్మకండి. దేవుడు అనేవాడు సెంటిమెంట్లో లేడు. దేవునికి ప్రత్యేకమైనటువంటి కొన్ని పద్ధతులు ఉన్నాయి. దాన్ని బట్టి మనం దేవుణ్ణి నిర్ణయించాలి.